వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ నెల పద్నాలుగవ తేదీన చంద్రగ్రహణంతో కోటేశ్వర్లు కాబోతున్న రాశుల వారి వీళ్ళే అంటున్నారు నిపుణులు ఏడాది తొలి చంద్రగ్రహణం పద్నాలుగవ తేదీన కన్యా రాశులు సంభవించే చంద్రగ్రహణం అంటేనే హిందూ మతంలో అత్యధిక ప్రాధాన్యత ఉంది ఈ యొక్క ప్రభావం సమాజ జీవితంలో మానవుల యొక్క వ్యక్తిగత జీవితాలపై కూడా అధిక ప్రభావాన్ని చూపిస్తుంది హోలీ రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది దీని ప్రభావం వల్ల ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మారిపోతుంది రాశుల వారికి కన్యా రాశిలోనే పద్నాలుగో తేదీల యొక్క గ్రహణం ఏర్పడుతుంది చంద్రుడు కూడా మీనరాశి నుంచి కన్యా రాశిలోనికి ప్రవేశం చేస్తాడు గ్రహణం ఏర్పడే సమయం సమయంలో శనిదేవుడు కుంభరాశిలో ఉంటాడు ఈ యొక్క ప్రభావాన్ని కలిపి కర్కాటక రాశి తదితరు ఒక కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతున్నాయి చంద్రఘటనం వల్ల కోటేశ్వరులు కాబోతున్న కొన్ని రాశుల గురించి మేము మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం రోజు శనీశ్వడు రాజయోగం ఏర్పరుస్తాడు ఈ యొక్క యోగాన్ని ససరాజయోగం అని అంటారు శనిశ్వరు తన సొంత రాశిని కుంభరాశిలో శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది ఈ సంఘటన ఈ రాశిల వారికి తొలి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగు సంవత్సరం ఈ రోజు రంగుల పండుగ హోలీని జరుపుకుంటారు ఈ సంవత్సరం వచ్చి తొలి చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైందని పండితులు చెప్తున్నారు ఎందుకంటే పాల్గొని మాసం పౌర్మితి పైగా హోలీ పండుగ రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది చంద్రగ్రహణం యాదృశ్యం శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం రోజు శనిశ్వరుడు రాజయోగాన్ని ఈ యొక్క యోగం రాజయోగం అంటారు శనిశ్వరుడు తన సంతరాశిని కుంభరాశిలో సంత్రిస్తాడు మార్చి పద్నాలుగు అంటే చంద్రగ్రహణం రోజు శనీశ్వరుడు కుంభరాశిలో శ్రాజయోగం ఏర్పడతాడు జ్యోతిషుల అభిప్రాయం ప్రకారం శని సృష్టించే యొక్క యోగంతో శని అరుగుతు లభిస్తుంది కారణంగా కొన్ని రాశులు వ్యక్తులపై చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది పైగా ఈ రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు పొందారా రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి వారు మే మేషరాశి వారు మేష వారికి మొదటిసారిగా శాస్త్రంలో ప్రజ్ఞించబడుతుంది శనిశ్వడు ఏర్పడి చేసే రాజయోగం వల్ల మేషరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు శనిదేవుడి యొక్క ఆశిస్తులతో మేషరాశి వారి వ్యాపారాలు రానున్న నెలలో తమ వ్యాపారంలో భారీ లాభాలను పొందుతారు ప్రతి పనిలోనూ కూడా వీదే చేయి కావడానికి ఇది అత్యద్భుతమైన సమయము ఎన్నో అద్భుతమైనటువంటి యోగాలు వస్తాయని చంద్రగ్రహణం పౌర్ణమి రోజు ఏర్పడి యొక్క రాశియోగము ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ శశ్రాజయోగం కారణంగా మేషరాశి వారి యొక్క జీవితంలో రాబోయే రోజులు ఇంకా అద్భుతంగా ఉన్నాయి ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం మొదలు కాబోతున్న ముందే శని తమ మార్పును కూడా చేస్తూ ఉంటాడు గ్రహణం తర్వాత ఈ యొక్క మార్పు ఈ రాశుల వారి యొక్క జీవితాన్నే మార్చేటటువంటి కాలంగా ఉండబోతుంది విద్యాపరంగా కూడా బాగుంటుంది ఆరోగ్యం నిలకడగా ఉంటుంది మీ యొక్క అధ్యయనాలు మిమ్మల్ని పూర్తిగా అంకితం చేసేలా ఫలితాలు ఇస్తాయి ఉన్నత విద్యా గ్రహమైన బృహస్పతి మే మధ్యకాలం వరకు సాపేక్షంగా అనుకూలమైన స్థితిలో ఉంటాడు కాలంగా విద్యా విజయానికి అనుకూలంగా ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారంలో ఉన్నవారికి కూడా చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా సరే మీరు వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు మీ కృషి మీ వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభదాయకమైనటువంటి దిశలో నడిపించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది ఈ యొక్క మార్చి తర్వాత శని పన్నెండవ ఇంట్లోనికి వెళ్ళటం కొందరికి చిన్న చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి వ్యాపారం నిర్వహిస్తున్న వారు సంతృప్తికరమైన ఫలితాలు చూడటం కొనసాగిస్తారు విదేశాల్లో వ్యాపారాల్లో నిమగ్నమైన ఉన్న వ్యక్తులు కూడా విదేశీ కంపెనీలను కలిసి పనిచేసే వ్యక్తులు కూడా అనుకూలమైన ఫలితాలు పొందుతారు సాపేక్షంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఉన్నాయన్నీ తొలగిపోతాయి ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి మార్చి తర్వాత సమస్యలు ఏవైతే తొలగిపోతాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతు ఉన్నారు ఆఫీస్ ఆధారిత పనుల కంటే ప్రయాణం లేదా ఫీల్డ్లతో ఎక్కువగా ఉద్యోగాలు ఉన్నవారు తమ ప్రయాణాలకు తగిన ఫలితాలు చూసే అవకాశం ఉంది మరోవైపు ఇతరులు కొన్ని అడ్డంకులను మీకు సృష్టించినా సరే అడ్డంకుల నుంచి మీరు బయటపడుతూ ఉంటారు ఆర్థిక దృక్కోదాన్ని పొందుతారు మీకు ఇంట్లోని కూడా కొంత అనుకూలమైన వాతావరణం నిండిపోతుంది మేషరాశి జాతకులకి ఇది ఒక అతి అద్భుతమైన సమయము ఎన్నో ఫలితాలను మీరు చూస్తారు కీర్తి ప్రతిష్టలు సంఘాల గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు వస్తాయి భూమి ఆస్తి ఇంకా ఎన్నెన్నో కొనుగోలు చేస్తారు ఆస్తి అన్నీ కూడా తొలగిపోతాయి మీరు ఇప్పటికే భూమిని కలిగి ఉంటే అక్కడ నిర్మించాలనుకుంటే మీరు దాన్ని చేయలేరు ముఖ్యమైన కొన్ని విజయాలు సాధ్యం కానప్పటికీ నిరంతరం ఇంకా నిజాయితీతో కూడిన ప్రయత్నాలు చివరికి విజయాన్ని ఇస్తాయి భూమి లేదా ఆస్తికి సంబంధించి ప్రయత్నాలు ఆస్వాదించడానికి మిమ్మల్ని ప్రయత్ని అనుమతిస్తుంది అదేవిధంగా వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి మేషరాశి వారికి అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి సంవత్సరము రాబోయేటటువంటి కాలం ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తూ ఉంటుంది తర్వాత రాశివారు అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు మిథుల రాశివారు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు శనీశ్వరుడు శస రాజయోగ ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈ రాశి వ్యక్తులు ప్రతి సమస్యను పరిష్కరించుకుంటారు ఈ సమయంలో యొక్క రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది ఆదాయ వనరులు అభివృద్ధిలోనికి వస్తాయి రాశి వారు రానున్న నెలలో భారీగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు వ్యాపారంలో పురోగతి ఉంటుంది వ్యాపారం పెరుగుతుంది ఈ సమయంలో వైవాహిక జీవితం ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా ఉండేటటువంటి తరుణము మీకు వచ్చిందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి కూడా మెరుగైన ఫలితాలు ఉన్నాయి ఊహించిన విధంగా కొత్త సహాయాన్ని అందించబోతు ఉన్నాడు శని భగవానుడు తర్వాత మీరు మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాలు పొందుతారు మరో మాటలో చెప్పాలనంటే ఈ సంవత్సరం చాలా పని అవసరమైనప్పటికీ ఫలితాలు చాలా ఎక్కువ మరియు సంతృప్తికరంగా ఈ రాశి వారికి రాబోయే రోజులు ఉన్నాయి రాహు యొక్క సంచారం కూడా మీ పెద్దలు మరియు సహోద్యోగులతో సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చాలా కీలకంగా ఉంటుంది మతం మరియు ఆధ్యాత్మిక మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయడంతో పాటు చాలా అవసరము మీరు చేసే ప్రతి పనులను కూడా అంకిత భావంతో ముందుకు వెళ్తారు మానసిక పరంగా దృఢంగా ఉంటారు మీరు చేసే ప్రతి పని మిమ్మల్ని లెక్కిస్తుంది వ్యక్తిగత జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది వివాహపరంగా కూడా విధ సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి వీలైనప్పుడల్లా కూడా ఎవరికైనా అందులోకి సహాయం చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి మిథున రాశి వారికి యొక్క చంద్రగ్రహణ యొక్క ప్రభావం రాబోయేటటువంటి రోజులు ఇంకా విశేషమైన ఫలితాలు ఇస్తా ఇవ్వబోతున్నాయి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది భారీ ఆర్థిక లాభాలు పొందుతారు వ్యాపారంలో పురోగతి ఉంటుంది తరువాత రాశి కుంభరాశి వారు కుంభరాశిలో పదకొండవ రాశిగా పరిగణించబడుతుంది కుంభరాశిలో శనిశ్రాజయోగాన్ని ఏర్పరుస్తారు ఇటువంటి పరిస్థితిలో ఈ కుంభరాశి వారికి శనిదేవుడు ఆశీస్సులతో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు ఉద్యోగస్తులు కొత్త అవకాశాలు రాబోతున్నాయి వ్యాపార స్థితిగతులు గతంలో కంటే మెరుగ్గా ఉంటాయి కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఆనందదాయకమైనటువంటి జీవితం ఈ రాశి వారికి ఉండేటటువంటి తరుణము త్వరలోనే వచ్చేస్తుంది కుంభరాశి వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి ఉద్యోగ జీవితం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది వ్యక్తిగత క్రమశిక్షణ బాధ్యత మరియు ఉద్యోగం పట్ల ఒక మితమైన విధానంపై దృష్టి పెడతారు మీరు ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు కుంభరాశి వారు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అడ్డంకులన్నీ జయించడానికి మీరు మీ పని భారం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది అడ్డంకలు జయించడానికి మీరు పనిని వాయిదా వేయకూడదు క్రమబద్ధంగా పనిచేయండి సమర్థవంతమైన పని అలవాట్లు అలవాటు చేసుకోండి శని దృష్టి మరియు గురు దృష్టి మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా పదివింటిపై ఉండటం వల్ల ఉద్యోగంలో సరైన గుర్తింపు రాలేదని మరియు బాధపడుతూ ఉంటారు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా మీ యొక్క సహోద్యోగులు మీ గురించి తప్పుగా అనుకోవడం లేదా ఏదైనా ప్రారంభించే వ్యక్తులు వ్యక్తులు భావించడం జరుగుతుంది సమయంలో వీళ్ళంతా చేపట్టిన పనులు పూర్తయ్యేదాకా వదలకుండా పట్టుకోండి మే తర్వాత గురువు మిథున రాశిలో ఐదో గంటలకు వెళ్తాడు దీనివల్ల మీకు ఆర్థిక వృద్ధి పెట్టుబడుల ద్వారా లాభాలు వస్తాయి సృజనాత్మక రంగంలోనికి పనిచేసే వారు కూడా మీ నైపుణ్యంతో ముందుకు వెళ్తారు పోటీ పరీక్షల్లో ముందడుగు వేస్తారు ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతుంది ఆర్థికంగా ముందడుగు వేస్తారు క్రమంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సంవత్సరం మొదట్లో ఊహించిన ఖర్చు లేదా వ్యాపారంలో సవాళ్ళ మీద ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్న లక్ష్యాలను మీరు పూర్తి అనుకుంటే మీ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగుల బాధ్యతలు నిర్వహిస్తారు మే నుంచి గోచారం ఒకటి ఇంట్లో కేతు గోచారం ఏడు ఇంట్లో ఉండటం వలన జీవిత భాగస్వామి తరచు మనస్పతులు వల్ల వాటి గురించి ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలి మీకు ఏవైతే ఇబ్బందులు అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీ జీవితాన్ని మీరు అంచుకుంటూ ఉన్నారు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చాలా అవసరం గురువు గోచారం నాలుగు ఇంట్లో ఉండటం వల్ల శ్వాసకోశ సమస్యలు ఇన్ఫెక్షన్ లేదా జీతం సంబంధించిన సమస్యలు వచ్చే వచ్చే ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏదేమైనటికీ కూడా ఈ అదృష్ట సత్తు ఈ రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ భాగం మీకు మీ జీవితాన్ని మార్చుకునేటువంటి తరుణం రాబోతుంది విద్యార్థులకు అందరికీ కూడా బాగుంటుంది వీడియో నస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి